నమస్కారం. అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం రాష్ట్ర మరియు జిల్లా అధ్యక్షులు గ్రోసు సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా గాండ్ల కులస్తులైన విద్యార్థులకు టెన్త్ క్లాస్ మరియు ఇంటర్మీడియట్లో ఉన్నతంగా ఉత్తీర్ణులైన వారికి ప్రోత్సాహకాలు అందిస్తున్న కార్యక్రమం జూలై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆదివారం నెల్లూరు పట్టణంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ పరిపాలన మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారు, నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిగారు మరియు కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రశాంతిగారు వీరందరూ విచ్చేయుచున్నారు. జిల్లా సంఘ సభ్యులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఇప్పుడు మీరు చూస్తున్నవి ఈ కార్యక్రమంలోని ముఖ్యమైన హైలైట్స్ మాత్రమే. పూర్తి కార్యక్రమాన్ని చూడాలంటే రేపు జూలై ఇరవై ఒకటిన మా యూట్యూబ్ ఛానల్ AGTS టీవీలో చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.